ఇచ్ఛాకాయ ఇచ్ఛామాయ ఇచ్ఛా జగ ఉపజాయ కహ కబీరజే ఇచ్ఛా వివర్జిత తాకా పారణపాయ. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, ఈ శరీరం, ఈ మాయ, ఈ లోకం మొత్తం అన్నీ మన ఇష్టాలు, కోరికల వలనే పుడతాయి. కానీ kabirdas గారు చెబుతున్నది ఏంటంటే, ఎవరు కోరికలను కంట్రోల్ చేసుకుంటారో వాళ్ళే నిజమైన శాంతిని, మోక్షాన్ని పొందుతారు అని. దీనికి ఎగ్జాంపుల్ చెప్తా వినండి. ఒక పెద్ద వ్యాపారి ఉన్నాడు. అతని దగ్గర చాలా డబ్బు ఉంది. కానీ అతనికి ఇంకా ఎక్కువ డబ్బు కావాలనే కోరిక. అతను రాత్రింబవళ్ళు ఆలోచించేది కూడా డబ్బు గురించే. దీని వలన అతనికి నిద్ర పట్టేది కాదు, ఆరోగ్యం బాగుండేది కాదు, ఇంట్లో సుఖం ఉండేదే కాదు. ఒక రోజు అతనికి ఒక ఆలోచన వచ్చింది. నేను డబ్బు సంపాదించడానికే పుట్టానా లేక సంతోషంగా ఉండడానికా అని. అతను కొంచెం కొంచెం తన కోరికలను తగ్గించుకున్నాడు. తను ఉన్న దాంట్లోనే సంతృప్తిగా బతకడం నేర్చుకున్నాడు. అప్పుడే అతనికి నిజమైన హ్యాపీనెస్ వచ్చింది. సో కోరికలు లేనివాడే నిజమైన ముక్తిని పొందుతాడు. హరే కృష్ణ.